90% వ్యవసాయ ఆధారితమైనటువంటి రాయచోటి నియోజకవర్గంలో రైతుల ఆశయాల కోసం పనిచేసిన ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం, అంతకుముందు రాజశేఖర్ గారి ప్రభుత్వం. రెస్కోలో ఉన్నప్పుడు ఒక ట్రాన్స్ఫార్మర్ తీసుకోవాలంటే సామాన్యమైన వల్ల సాధ్యపడేది కాదు. ఎవరైతే ఎక్కువ రౌడీజం చేస్తారో వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ వచ్చేది. అటువంటి పరిస్థితి నుంచి గౌరవ రాజశేఖర్ గారి పీరియడ్లో రైతులకు ఎంతో మందికి ట్రాన్స్ఫార్మర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఏర్పడిన ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయి. 2014 నుంచి 19 వరకు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళనే చెప్పమంటున్నా, ఎన్ని ఇచ్చారు ట్రాన్స్ఫార్మర్లు అని చెప్పి అడుగుతున్నా, చెప్పండి ఫిగర్. 2019 నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 6,000 పైగా కొత్త ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినాం. సంవత్సరాలు తరబడి వెయిట్ చేసే దగ్గర నుంచి ఇప్పుడు అప్లికేషన్ అయిపోయిన తర్వాత నెలల్లోనే, నెల రోజుల లోపలనే ట్రాన్స్ఫార్మర్ పెట్టగలుగుతున్నాం. 6,500 కొత్త కనెక్షన్లు ఇవ్వగలిగినాము ఈ నియోజకవర్గంలో అంటే సామాన్య విషయమా అని చెప్పి ఒకసారి ఆలోచన చేయమంటున్నా. అలాగే లో వోల్టేజ్తో సతమతమైనటువంటి పరిస్థితులలో గాలివీడు ఏరియాలలో 132 kV substation నిర్మించడమే కాకుండా ఆ నిర్మించేటప్పుడు ఆలస్యం అవుతుంది అని చెప్పి వేరే చోటు దగ్గర నుంచి 30 లక్షలు ఖర్చు పెట్టి ఇరిగేషన్కి సంబంధించిన సబ్స్టేషన్ ఉంటే దాన్ని సబ్సిడైజ్ చేశాం. అదే రకంగా గతంలో 6 గంటలు ఇచ్చేటువంటి విద్యుత్తును 9 గంటలకు పెంచి 1700 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెడితే ఈ నియోజకవర్గంలోనే దాన్ని ఆధునీకరించడానికి 30 కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. ఎన్నో రకాలుగా సబ్స్టేషన్ 132 kV substation గాలివీడు నిర్మించడం అయితేనేమి, 33 kV substations Ramapuram మండలంలో పొత్కూరుపల్లె కానీ, సుద్దమల గ్రామంలో కానీ, అలాగే నారాయణరెడ్డి గారి పల్లెలో కొత్త సబ్స్టేషన్స్ ప్రారంభించుకున్నాం. అలాగే 6 త్వరలో ఈ వారం 10 రోజుల్లో భూమి పూజ చేసి ప్రారంభిస్తున్నాం. చీమల చెరువుపల్లె కానీ, అరివీడు కానీ, గుండ్ల చెరువు కానీ, దప్పేపల్లె కానీ, రౌతుకుంట కానీ, బోయపల్లె కానీ, తర్వాత గునికుంట్ల రోడ్లో రాయచూరు టౌన్కి సంబంధించి ఈ 7 సబ్స్టేషన్లు కూడా నెక్స్ట్ వీక్ 1 వీక్ 10 డేస్లో అవి కూడా అప్రూవ్ అయిన ఆర్ఈసీ నుంచి ఈ సబ్స్టేషన్స్ కూడా మనము పని ప్రారంభించుకొని నెలల తరబడిలోనే అవి కూడా కంప్లీట్ చేయగలుగుతాం. అదే రకంగా ఇళ్లపైన వెళ్ళేటువంటి వైర్లు కూడా ఎన్నో రకాలుగా చాలా మాత్రం గడపడ ప్రోగ్రాంలో కూడా మార్చడం జరిగింది. మిగిలి ఉండేటివన్నీ కూడా 4 కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యింది. త్వరలో అవి కూడా రాయచోటి టౌన్లో ఏదైతే ఇళ్లపైన మెయిన్ 32 kV line పోతుందో ఇది మార్చడంతో పాటు ఏదైతే గాలివీడులో చెప్పారో గుర్రాలమిట్ట ఇక్కడ కూడా ఎన్ని శాంక్షన్స్ అయినాయి, ఎక్కడైతే పల్లెల్లో ఇబ్బందులు పడుతున్నారో రైతులు అవి కూడా ఆ లైన్లు మార్చే విధంగా కూడా దాన్ని కూడా ఫండ్స్ శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. విద్యుత్తులో గతంలో ఉన్నటువంటి దానికన్నా ఇప్పుడు ఎన్ని రకాలుగా మేలు చేసామో ఒకసారి ఆలోచన చేయమంటున్నాను. అలాగే ఎగ్జిస్టింగ్ సబ్స్టేషన్స్లో ప్రతి ఒక్కటి కూడా అంతకు ముందు ఉన్నటువంటి ఫీడర్స్కి అడిషనల్ ఫీడర్స్ యాడ్ చేయడమే కాకుండా అడిషనల్ లోడ్స్ కూడా ప్రతి దాంట్లో కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఇంతగా ఖర్చు పెట్టి చేస్తే ఈ ప్రభుత్వం మీకు ఏం చేసింది అని చెప్పి ప్రశ్నించే వాళ్ళను ఒక్కసారి విద్యుత్ గురించి మీకు మాతో చర్చ జరపడానికి మీరు సిద్ధమా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను.